o ten టీవీకి స్వాగతం. కంచికచర్ల పట్టణ పంచాయతీలో ఇరవై ఏడు లక్షల నిధులు గోల్మాల్. దీనిపై స్పందించిన విజయవాడ పంచాయతీ డివిజన్ అధికారి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన నిధులు గ్రామ పంచాయతీకి చెల్లించలేదని బిల్ కలెక్టర్లు వెంకట గుప్తా, జూనియర్ అసిస్టెంట్ షేక్ నాగులు మీరా వివిధ ట్యాక్స్ రూపంలో వసూలు చేసిన సొమ్ము ఇరవై ఏడు లక్షల పంచాయతీ ఖజానాకు జమ చేయలేదని నిర్ధారణ.
నేను డివిజనల్ పంచాయతీ అధికారి విజయవాడ అండి. నేను వేళ ఎంక్వైరీకి నోటీస్ ఇవ్వడం జరిగింది. నాకు వారం క్రితం ఇక్కడ కొంత డబ్బులు వసూలైనవి పంచాయతీకి జమ అవ్వలేదనేది నాకు ఇక్కడ తెలిసింది. తెలిసిన వెంటనే నేను వేళ విచారణ చేయడానికి నోటీస్ ఇచ్చి రావడం జరిగింది. సో ఇక్కడ రికార్డులు అవి పరిశీలిస్తే కనుక ఈ పంచాయతీ కార్యదర్శి రాసిన రిపోర్ట్ ఏదైతే ఉందో అందులో సొమ్ము అయితే పంచాయతీ నిధులకి జమ అవ్వలేదనేది నిర్ధారణ అయింది. పంచాయతీ బిల్ కలెక్టర్ ఎవరైతే శ్రీ జంగం వెంకట గుప్తా అనే ఆయన ఇదివరకు ఇక్కడ పనిచేసి ఇప్పుడు పెనుగంచిప్రోలులో బిల్ కలెక్టర్గా చేస్తున్నాడో ఆయన పదకొండు లక్షల పదివేల రెండు వందల ఎనభై రూపాయలు పంచాయతీకి జమ చేయలేదు. ఆయన చెప్పడం ఏంటంటే ఇప్పుడు పంచాయతీ ఈఓ గారికి ఏదో వాటికి ఏది వేరే ఖర్చులు వాటి నిమిత్తం ఇచ్చానని చెప్తున్నారు. కానీ రూల్ ప్రకారం అయితే పంచాయతీ డబ్బులు ఏదైతే వసూలైందో అది పంచాయతీకి జమ అవ్వాలి. జమ అయ్యి ఏది ఖర్చు పెట్టాలో దానికి డైరెక్ట్గా అతనికి పేమెంట్ చేయాలి తప్ప ఇట్లాగా వచ్చిన డబ్బుల్ని ఖర్చు పెట్టడానికి రూల్స్ మాత్రం ఆమోదించవు. కాబట్టి అలాగే జూన్ రెసిడెంట్ ఎవరైతే నాగుల్ మీరా అన్న అతను ఉన్నాడో ఈ నాగుల్ మీరా అన్న అతను ఇప్పుడు ఏమో జగ్గయ్యపేట మండలం గండ్రాయి పంచాయతీలో పనిచేస్తున్నాడు. ఈయన పీరియడ్లో కూడా ఇదేది షాపింగ్ కాంప్లెక్స్ ఆశ అద్దె నిమిత్తం వచ్చిన డబ్బులు, అట్లాగే మార్కెట్లకు సంబంధించి వచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి పదహారు లక్షల ఎనిమిది వేలతో
పదమూడు పదమూడు అండి, పదమూడు పదమూడు లక్షల ముప్పై వేలు.
ఉండు భయ్యా పదమూడు లక్ష పదహారు లక్షల రూపాయలు అనేది పదహారు లక్షల రూపాయలు అనేది రిపోర్టు రాయడం జరిగింది. దానికి సంబంధించి కూడా మేము రికార్డు వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేస్తే పదమూడు లక్షల ముప్పై వేల నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అతను చెల్లించిన చెల్లించాల్సినట్లుగా ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఇది వీళ్ళు రాసిన రిపోర్ట్ ప్రకారమే నేను ఫైనలైజ్ చేయలేను. నేను ఆ పీరియడ్కి సంబంధించి మొత్తం ఎంత వచ్చింది, ఎంత జమ చేశారు అనేది మొత్తం నేను తేలిన తర్వాత నేను ప్రెస్ అందరికీ కూడా ప్రెస్ నోట్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే దీని మీద జిల్లా పంచాయతీ అధికారి వారికి, కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది.
ఇందులో వీళ్ళిద్దరే ఉన్నారా సార్, ఇంకెవరైనా ప్రమేయం ఉందా?
అది ప్రస్తుతం రిపోర్ట్ ప్రకారం అయితే వీళ్ళిద్దరిది వచ్చింది కాబట్టి వీళ్ళిద్దరిది నేను వెరిఫై చేశాను. ఇంకా ఈ పీరియడ్లో ఇంకేమవుతుంది కూడా, వీళ్ళు ఏమైనా పంచాయతీ ఈవోకి వచ్చా ఇచ్చారా, ఆ ఈవో ఏమైనా దాన్ని ఏం చేశాడు, ఆ ఈవో కట్టాలా ఇతను కట్టాలా అనేది మేము నిర్ధారణ చేసి రిపోర్ట్లో మీకు ప్రెస్ నోట్లో ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
దాడులను ఖండించండి, ఖండించండి మీడియాపై దాడులను, ఖండించండి మీడియాపై దాడులను, హరించవద్దు మీడియా స్వేచ్ఛను, హరించవద్దు మీడియా స్వేచ్ఛను, హరించవద్దు మీడియా స్వేచ్ఛను, ఖండించండి మీడియా స్వేచ్ఛను, దాడులను, మీడియాపై దాడులను ఖండించండి, మీడియాపై దాడులను, మీడియాపై దాడులను.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు ముత్యాల సైదేశ్వరరావు, జగ్గయ్యపేట సీనియర్ జర్నలిస్ట్ని. సాక్షి దినపత్రికలో పనిచేస్తున్నటువంటి ఎడిటర్ గారు అలాగే సిబ్బంది పైన పోలీసు వారు అనాలోచితమైనటువంటి వేధింపులకు గురి చేస్తున్నారు. దానికి మేము జగ్గయ్యపేటలో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఇలాంటి దాడులను అరికట్టేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించాలి. సాక్షిలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల పట్ల ఇలాంటి నిరంకుశ వైఖరి మానుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కేవలం యాజమాన్యంపై వాళ్ళకు ఉన్నటువంటి కక్ష సాధింపు ఏదైనా ఉంటే వారిపై తీసుకోవాలి తప్ప అందులో పనిచేసేటటువంటి మాలాంటి ఉద్యోగుల ఉద్యోగులపై ఈ విధమైనటువంటి పోలీసు వారు నోటీసులు ఇవ్వటం, స్టేషన్లకు పిలిపించటం అనేది మానుకోవాలి. ఇదే ఉద్యమం ఇదే తరహాలో చేయడం వలన ప్రభుత్వానికి కూడా చెడు పేరు వస్తుందని మేము భావిస్తున్నాం. వెంటనే చంద్రబాబు గారి పైన మాకున్నటువంటి నమ్మకంతో ఈ మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఇలాంటి పోలీసు వారి వేధింపులను మానుకోవాలని తెలియజేస్తున్నాం.
ప్రజాశక్తి జగ్గయ్యపేట విలేకరిని. మరి ఈరోజు ప్రభుత్వం సాక్షి యాజమాన్యం కాకుండా సాక్షిలో పనిచేసేటటువంటి సిబ్బందిపై విచారణ పేరుతో మరి పిలిచి వేధించడం అనేది కరెక్ట్ కాదు. ఇటువంటి ధోరణులు ప్రభుత్వం మానుకోవాలి. మరి ఇకనైనా పత్రికా స్వేచ్ఛని మరి హరించే విధంగా ప్రభుత్వం వ్యవహరించడం సరికాదు. దీన్ని వ్యతిరేకిస్తూ జగ్గయ్యపేట ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టి మండల తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం ఇవ్వటం అనేది జరిగింది. మరి ఈ రాష్ట్రంలో మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి చర్యలను కూడా మరి ఖండించే విధంగా వ్యవహరించాలి. లేకపోతే మరి మొత్తం కూడా యావత్ దేశం కూడా చూస్తుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మరి పత్రిక యొక్క స్వేచ్ఛను హరిస్తున్నారని చెప్పేసి మరి బ్యాడ్గా థింక్ చేయడం అనేది జరుగుతుంది. అలా కాకుండా పత్రికా స్వేచ్ఛను కాపాడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించాలి. మరి ఇటువంటి చర్యలను కూడా ఇలా మరి ముందు ముందు జరగకుండా చూడాలని చెప్పేసి మా జగ్గయ్యపేట ప్రెస్ క్లబ్ తరఫున మేము తెలియజేస్తున్నాం. ఓకే.